దేश को बचाओ, देश को बचाओ।
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం,
మోసి వెనకరా
నాయకత్వం, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ,
సార్ మీరు కనబడతలేదు.
నరేంద్ర మోడీ, కాంగ్రెస్
ముఖ్యమంత్రి పెద్ద పెద్ద రేవంత్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు మన జిల్లా జగిత్యాల జిల్లా అంటే జీవన్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు అంటే జగిత్యాల జిల్లా మన మాజీ మంత్రివర్యులు గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పట ఏదైతే కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాష్ట్ర తెలంగాణ ప్రజలకు బడ్జెట్లో పట్ల చూపెట్టిన వివక్ష కానీ రాష్ట్ర అభివృద్ధి విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా నిధులు కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ మరి ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించిన మరి కాంగ్రెస్ పార్టీ పెద్దలు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా వివిధ హోదాలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మా కోరుట్ల రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు కృష్ణారావు గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ నమస్కారాలు తెలియజేసుకుంటూ మా పాత్రికేయ మిత్రులకు ఒకసారి దయచేసి ఎక్కువ టైం తీసుకోకుండా ఈరోజు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి వారి పార్టీలో అంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉంటాడు. అదేవిధంగా పూర్వ కరీంనగర్ జిల్లా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి కరీంనగర్ ఎంపీగా కేంద్ర మంత్రిగా బండి సంజయ్ ఉంటాడు. అంటే ఈ రాష్ట్రానికి ఇద్దరు కేంద్ర మంత్రిగా మంత్రులుగా ఉండి మన రాష్ట్రానికి ఒక పైసా రాదు. మన రాష్ట్రాన్ని ఆదుకునే పరిస్థితులు కూడా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మాట్లాడరు, ఒకటే మాట మాట్లాడతారు. మనమందరం పొద్దున్నేసి దేవుని దండం పెట్టుకుంటాం కదా, ఆ దేవుని పేరు చెప్తారు తప్ప ఒక్క రూపాయి పేదవాళ్లకు ఇచ్చిన మాట ఏది కూడా అమలు చేసే విధంగా ఈ నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు ఏది కూడా అమలు చేయలే. ఆ రోజు మీ అందరికీ తెలుసు, ఈ దేశంలో ఉన్నటువంటి బయట దేశంలో ఉన్నటువంటి మన దేశంలో నల్లధనాన్ని పట్టుకొస్తా, నిరుద్యోగ యువకులందరికీ ఉద్యోగాలు ఇస్తా కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రతి అకౌంట్లో పేదవాళ్ళ అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తా, అందరి విధాలు అన్ని విధాలు ఆదుకుంటా అని చెప్పి నరేంద్ర మోడీ గారు మాట్లాడిండు. ఈరోజు ఏం మాట్లాడుతాడు? మన ప్రాంతానికి సంబంధించిన తెలంగాణ ప్రజలకు ఏ ఒక్కరు విషయంలో కూడా అండగా ఉండకుండా ఆ రోజు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో పట్ల ఏదైతే కేంద్ర తెలంగాణ విభజనలో ఇచ్చినటువంటి మాట కూడా ఇప్పటివరకు అమలు కానిటువంటి దుస్థితి ఇవాళ భారతీయ జనతా పార్టీ.
భారతీయ జనతా పార్టీ నాయకులు ఏమంటారంటే, ఏమైనా ఎన్నికలు వచ్చినా ఇంకేదైనా అవకాశం వస్తే ఆ దేవుడు రాముని పేరు చెప్దాం, ఇంకేదైనా దేవుని పేరు చెప్దామన్న తప్ప పేదవాళ్ళకి ఎక్కడ కూడా అండగా ఉండేటువంటి దాఖలాలు లేవనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మరొక్కసారి ఈరోజు నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు పెద్దలు జీవన్ రెడ్డి గారు ఒక మాట పిలుపునియగానే పిసిసి అధ్యక్షుల యొక్క ఆలోచన పరంగా ఈరోజు జిల్లాలో అమలు చేసే విధంగా ఇంత పెద్ద ఎత్తున ఇంత ఎండలు లెక్క చేయకుండా వచ్చినటువంటి ప్రతి ఒక్క మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
స్థాయిలోనే జనాభా ప్రాతిపదికన అత్యధిక ఆదాయాన్ని సమకూరుస్తున్నటువంటి ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఐదు శాతం జీడిపిని సమకూరుస్తుంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ ప్రాంతానికి చెందిన అభివృద్ధి పనులకు సంబంధించి జీరో బడ్జెట్ అంటే సాధారణంగా కల్పించేటువంటి యొక్క గ్రాంట్స్ తప్ప ప్రత్యేకంగా ఏదైతే ఏ విధమైనటువంటి నిధులు కేటాయింపు చేయలేకపోవడం పట్ల వీళ్ళ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు అంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఏదైతుందో వీళ్ళ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ధర్మపురి శాసనసభ్యులైనటువంటి మిత్రులు అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వంలో ఏదైతుందో మరి నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం, ఇందులో పాలు పంచుకుంటున్నటువంటి మిత్రులు జువ్వాడి కృష్ణారావు గారు కానీ చెప్పడం అనేది ఇది ఒక విధంగా భారత ప్రభుత్వం ఎన్డీఏ మోడీ గారికి కళ్ళు తెరిపించడానికి అని చెప్పిన మనం చెప్తా చెప్పండి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఏమాత్రం భేషజాలకు పోకుండా, సాధారణంగా ప్రత్యర్థి రాజకీయ పార్టీ అంటే మన విజ్ఞప్తులు నివేదించడానికి కొంత వెనుక ముందు అవుతాం. ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఏమాత్రం భేషజాలకు పోకుండా తెలంగాణ రాష్ట్ర ప్రగతి ప్రధానమైన భావనతో ఏదైతుందో లక్ష అరవై వేల కోట్ల మరి నిధులు సమకూర్చబడే విధంగా వివిధ ప్రాజెక్టులు సమకూర్చడం జరిగిందని చెప్పండి. ఇవాళ భారత ప్రధాని మోడీ గారు ఏమనంటే నమో గంగామి, ఇలా గంగా నది ప్రక్షాళన చేయటం మంచి కార్యక్రమం అని చెప్పండి. దానికి అనుగుణంగా మన హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఒక మూసీ ప్రక్షాళన కార్యక్రమం చేపట్టబడ్డట్టయితే ఇలా కేవలం హైదరాబాద్ నగరానికి పరిమితం కాకుండా హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలకు అంతటికి కూడా మనకు త్రాగునీరు సాగునీటి కొరకు వినియోగపడుతున్న భావనతో ప్రతిభ సమర్పిస్తే మరి దానికి సంబంధించిన నిధులు సమకూర్చడం శూన్యమని చెప్పంటారు. ఇది త్రిపుల్ ఆర్ రీజనల్ రింగ్ రోడే కానివ్వండి చెప్పంటాను నేను. వీళ్ళ మెట్రో రైల్ ఆనాడు యూపీఏ ప్రభుత్వ పెద్దలు జైపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రి ఉండగా పట్టణ శాఖ మంత్రులుగా హైదరాబాద్ నగరానికి ఏదైతుందో మెట్రో రైలు సమకూర్చడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చొరవ తీసుకోవడం జరిగిందని చెప్పంటారు. దానివల్ల ఓల్డ్ సిటీ హైదరాబాద్ నగరం భాగ్య నగరానికి ఏదైతుందో దాన్ని విస్తరణ చేయబడే విధంగా మెట్రో రైల్ రెండో దశకి ఏదైతుందో ప్రతిపాదన సమర్పిస్తే శూన్యమని చెప్పంటు నేను చెప్పంటు నేను.
ఇవాళ మన కరీంనగర్ జిల్లా వాస్తువులకి ఏదైతుందో మన షామీర్పేట పోయే వరకు ఎంత సమయం పడుతుందో షామీర్పేట నుండి మన జూబ్లీ స్టేషన్ చేరుకోవడానికి అంత సమయం పడతాయి చెప్పండి. రేడియల్ రోడ్స్ నిర్మాణం చేసుకుంటే మనకి ఏదైతుందో వీళ్ళ ఎక్స్ప్రెస్ హైవేసే కానీ మనకి ఇవన్నీ కూడా మన రాష్ట్ర అభివృద్ధికి దోహదపడతాయి చెప్పండి. మరి ముఖ్యంగా మరి ఉత్తర తెలంగాణ ప్రాంతం కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లా చెందినటువంటి యొక్క ఆర్మూర్ టు ఆదిలాబాద్, ఒకసారి Armoor to Adilabad railway line ఏర్పాటు చేయగలిగినట్టయితే వీళ్ళ కాజీపేట టు బల్లార్షాకు ప్రత్యామ్నాయ ఢిల్లీ లైన్ ఏర్పాటు చేసుకునే అవకాశం లభిస్తాయి చెప్పండి. ఆర్మూర్ టు ఆదిలాబాద్ ఆ రైల్వే లైన్ ఎప్పటికెళ్ళో ఉన్నది. మరి పార్లమెంట్ సభ్యుడి నిర్లక్ష్యమా, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యమా, ఏదైనా కానీ ఏదైతుందో మన ప్రాంతానికి రైల్వే లైన్ విస్తరణ లేకుండా పోయిందని చెప్పండి. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఏదైతుందో మనకు ఉన్నటువంటి ఏకైక ఎయిర్పోర్ట్ అలాంటి బేగంపేట ఉంటే దాన్ని ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టే మనం రూపుదిద్దుకోవడం జరిగింది. కేటాయింపు ఏదైతుందో పెంచవలసిన ఆవశ్యకత ఉందా లేదని చెప్పంటు నేను. మీరు ఇంకోవైపు ఏదైతుందో అందరికీ ఇల్లు దేశం లోపల ఏదైతుందో రాబోయే నాలుగు సంవత్సరాల కాలంలో అందరిని ఇంట్లో చేస్తా అని చెప్పంటాడా. సంతోషం నాయనా. ఇలా ప్రధానమంత్రి ఆవాస్ యోజన గృహ నిర్మాణ కార్యక్రమం కింద గత బడ్జెట్లో ముప్పై వేల కోట్లు ఉంటే సరాసరి ఇవాళ ఇరవై వేల కోట్లు తగ్గించిందా. గత ఆర్థిక బడ్జెట్లో ఏదైతుందో ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గృహ నిర్మాణ కార్యక్రమానికి ఏదైతుందో దాదాపు ముప్పై వేల కోట్ల బడ్జెట్ కేటాయింపు చేస్తే ఇప్పుడు అది పెంచాలి. దాన్ని ఏం చేసిండు, పదివేల కోట్లు తగ్గించిండు. నువ్వు ఏ విధంగా అందరికి ఇల్లు నిర్మాణం సమకూర్చగలుగుతావు చెప్పట్టు నేను. దయచేసి వాళ్ళ ఈ కార్యక్రమం ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించడానికి, కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ ఇచ్చిన పిలుపు మేరకు మన జగిత్యాల జిల్లా కేంద్రంగా మిత్రులు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ గారి నాయకత్వం లోపల ఈ కార్యక్రమం చేపడుతూ చెబుతారు. మరి తెలంగాణ ప్రాంతంలో ఏదైతుందో సాగునీటి సౌకర్యాలు మెరుగుపరచాలని చెప్పి నాడు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టే నిర్మాణం తలపెట్టమే మనం. మరి గత ప్రభుత్వ వైఫల్యమా, కేంద్ర ప్రభుత్వ నిరాదరణ, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ నిర్మాణానికి ఒక్క రూపాయి కూడా మన కేంద్రానికి సహకారం పొందలేకపోయినామా. ఒక పార్టీ ఏదైతుందో దళితులకు బలహీన వర్గాలకు అండగా నిలబడే విధంగా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు ఏదైతుందో జిత్తే జనాభా ఉత్తే ఇస్సేదారి అనే విధంగా ఏదైతుందో ఇవాళ నిన్న రిపోర్ట్ సబ్మిట్ చేయబడడం జరిగిందని చెప్పారు. రేపు ప్రత్యేకంగా శాసనసభ సమావేశాలు పిలవడం జరిగింది. ఏ విధంగా బలహీన వర్గాలకు మనం వాళ్ళ హక్కులు కల్పన కొరకు ఏదైతే ప్రభుత్వం మరి చొరవ తీసుకోకపోతే ముందు పోగొస్తున్న ఒక అంశం చర్చించడానికి రేపు శాసనసభ సమావేశం ప్రత్యేకంగా మరి చేపట్టబడుతుందని చెప్పంట. ఏదైనా కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుండి ఈనాటి వరకు దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, మా ముస్లిం మైనార్టీ సోదరులు, మా ఆడబిడ్డల సంక్షేమమే ప్రధానమని భావించే విధంగా కృషి చేస్తున్న విషయం మీకు తెలియదు కాదు. నేను ఇంకా ఎక్కువగా సమయం తీసుకోకుండా ఇందులో పాల్గొన్నటువంటి ఒక మిత్రులకు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిపించే విధంగా మోడీ గారు భారతీయ జనతా పార్టీ ఏదైతుందో తెలంగాణ గురించి ఆలోచింప చేసే విధంగా చెప్పండి. రేపు బడ్జెట్ ఆమోదం పొందబోతుంది ఇంకో నెల రోజులైతే మార్చి చివరి నాటికి బడ్జెట్ ఆమోదం పొందబోతుంది కేంద్ర ప్రభుత్వం. కనీసం ఆ బడ్జెట్ ఆమోదం పొందు లోపలైనా కానీ ఏదైతుందో ఇటువంటి ముఖ్యమైనటువంటి ఒక పథకాలను ఏదైతే మీరు ఎక్కడ నిర్లక్ష్యం చేసిండో మీరు కొంత కనువిప్పై తెలంగాణ రాష్ట్రాన్ని న్యాయం చేయాలని చెప్పని సవినయంగా కోరుతూ నాకు అవకాశం కల్పించినటువంటి అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.